Janapriya upscale 2 BHK 45 lakhs, 3 BHK 60 lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్న తర్వాత ఏదైనా ఐటెం అది తీసుకొని ఆ బాక్స్ మీద మన అడ్రస్ విత్ ఫోన్ నెంబర్ ఉంటుంది, దాన్ని మాత్రం పట్టించుకోకుండా ఇమీడియట్గా అక్కడ పడేస్తూ ఉంటాం. కానీ అలా పడేయడం వల్ల మనకు తెలియకుండానే మనం ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఎందుకంటే రీసెంట్గా నా దగ్గరికే ఒక కేసు వచ్చింది కాబట్టి నేను మీకు డిస్కస్ చేయాలనుకుంటున్నాను. ఆ కేసు, ఒక అమ్మాయి ఒక డ్రెస్ ఆర్డర్ పెట్టుకుంది. డ్రెస్ ఆర్డర్ పెట్టుకున్న తర్వాత, డ్రెస్ తీసుకున్న తర్వాత దానిపైన వచ్చిన అదైతే అడ్రస్ కానివ్వండి, ఫోన్ నెంబర్ అవన్నీ ఉంటాయి కదా, దాన్ని తీసేసి డస్ట్బిన్లో పడేసింది. పడేసిన తర్వాత ఒక వ్యక్తి ఆ ఫోన్ నెంబర్ తీసేసుకొని ఆవిడకు అసభ్యకరమైన మెసేజ్లు, దాంతోపాటు చాలా ఇదిగా ఫోన్లు చేయడము, మాట్లాడము, చాలా ఇబ్బందికరంగా పెట్టడము, ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది ఏంటి అని చెప్పేసి ఇంకా మొత్తం వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నంలోనే ఉండి ఆమెను చాలా టార్చర్ చేశాడు. అంటే ఫోన్ నెంబర్ బ్లాక్ చేస్తున్న కొలది వేరే ఫోన్ నెంబర్ నుంచి మళ్ళీ కాల్ చేయడం, ఇలాంటివన్నీ చేసేసి నువ్వు కనుక ఇది మీ వాళ్ళకు తెలిసిన వాళ్ళకి చెప్పినా, లేదు అంటే ఇంకొక వాళ్ళకి ఎవరికైనా చెప్పినా సరే ఊరికేనే అతని దగ్గర ఈ అమ్మాయికి సంబంధించిన డేటా ఏమీ లేదు, కానీ నీకు సంబంధించిన ఫొటోస్, ఈ వీడియోస్ నా దగ్గర ఉన్నాయి, నేను అవన్నీ కూడా సోషల్ ప్లాట్ఫామ్స్ మీద పెట్టేసి నేను నీ పరువు తీసేస్తాను అని చెప్పేసి చాలా భయపెట్టాడు. అంటే నేనేం చేయాలి, నా దగ్గర ఉన్న ఫొటోస్ వీడియోస్ ఇవ్వాలి అని అంటే ఏం చేయాలని చెప్పేసి ఈ అమ్మాయి అడగడంతో ఆ అబ్బాయి ఏం చేశాడు అంటే, నువ్వు నాకు ఒక 2 లక్షల రూపాయలు ఇవ్వు, నా దగ్గర ఉన్న డేటా మొత్తం నీకు ఇచ్చేస్తాను అని చెప్పేసి అంటే, అమ్మో అన్ని డబ్బులు నా దగ్గర లేవు అని ఈ అమ్మాయి చెప్తే ఎంతో కొంత చేసేసుకో అని చెప్పేసి అంటే 1,50,000కు ఫిక్స్ చేసుకొని ఆ డబ్బులు ముందు వేపించుకున్నాడు. వేపించుకున్న తర్వాత అతను ఇంకా రావట్లేదు, అంటే అసలు కలవలేదు, ఏం చేయలేదు, ఈ అమ్మాయి ఎందుకు వేసినావు అని అంటే ఈమె దగ్గర సమాధానం లేదు. మొత్తానికి వేసేసి ఇంకా ఫోన్లు చేసేస్తా అంటే స్విచ్ ఆఫ్, అసలు ఏ ఫోన్ నెంబర్ నుంచి చేస్తాడో కూడా తెలియదు. అంటే అంత అవస్థలు పడి చివరికి ఆవిడ మొత్తం అంతా ఇక ఇబ్బందులు ఎదుర్కొన్న తర్వాత ఇలా డేటా ఉంది అని చెప్పేసి అన్నాడు. మరి ఎక్కడ రివీల్ చేస్తాడో, ఎక్కడ పెడతాడో, సోషల్ ప్లాట్ఫామ్స్ మీద పెట్టేసి నా పరువు పోతుంది, మా అమ్మ నాన్న తలెత్తుకొని తిరగలేరు అని చెప్పేసి అన్న ఉద్దేశంతో ఇమీడియట్గా నన్ను అప్రోచ్ అయ్యింది. అప్రోచ్ అయ్యి, మేడం నాకు ఇలా ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, నేను బాయ్ ఫ్రెండ్ తోటి ఇలా మీట్ అయినవన్నీ కూడా ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి అని చెప్పేసి ఒక వ్యక్తి నాకు తెలియకుండానే కాల్ చేసేసి నన్ను ఇబ్బంది పెట్టాడు. అంటే ఎలా వెళ్ళింది అంటే, మొన్న నేను డ్రెస్ ఒకటి ఆర్డర్ చేశాను, మరి ఆ నెంబర్ అక్కడ వేశాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. చెప్తే ఆ నెంబర్ మొత్తం ఒక 15 నెంబర్స్ దాకా చేశాడు. ఆ 15 నెంబర్స్ అన్నీ చూసుకుంటే కూడా అసలు అడ్రస్ కానివ్వండి ఏమీ కానీ లేకుండా వస్తుంది. అంటే మనము బేసిక్గా మనం ఏం చేస్తామంటే పోలీస్ వాళ్ళకి ఇచ్చేసి ఇది కొంచెం కేసు పరంగా ఉందండి, మాకు డీటెయిల్స్ కావాలని చెప్పేసి మేము తీసుకుంటాం అన్నట్టు. తీసుకున్న టైంలో ఆ నెంబర్లు కొడుతూ ఉంటే అది ఫేక్ నెంబర్ అని వస్తుంది కానీ మేడం ఎక్కడ కూడా చూపించట్లేదు అని అంటే మరి ఏం చేయాలని చెప్పేసి అన్న తర్వాత సరే ఈసారి కనుక ఏదైనా నెంబర్ నుంచి కాల్ వస్తే మీరు ఇమీడియట్గా నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసేయండి అని చెప్పేసి ఆ పోలీస్ చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఓకే సార్ అని చెప్పేసి మేమైతే ఒక కంప్లైంట్ అయితే అతనికి రాసి ఇచ్చేసి వచ్చాం. వచ్చిన తర్వాత ఆవిడకు ఎన్ని రోజులు డబ్బులు తీసుకున్న తర్వాత ఒక 15 రోజుల తర్వాత మళ్ళీ కాల్ వచ్చింది. వచ్చి మర్చిపోయావా అంటే అదేంటి నాది మొత్తము నాకు ఉన్న ఫొటోస్ వీడియోస్ ఇస్తాను అని చెప్పేసి అన్నావు కదా, మరి ఎందుకు ఇవ్వలేదు అని చెప్పేసి అంటే ఇప్పుడు ఇస్తాను, నాకు ఒక 50,000 రూపాయలు వెయ్యు, నీకు ఇమీడియట్గా ఇచ్చేస్తాను అంటే నువ్వు నాకు నేను నమ్మను, ఆల్రెడీ నువ్వు డబ్బులు తీసుకొని ఇలా మోసం చేసావు కాబట్టి నువ్వు ఎక్కడున్నావో చెప్పు, నేనే వస్తాను, నేనే డబ్బులు ఇచ్చేసి నేను అవన్నీ కలెక్ట్ చేసుకుంటాను అని చెప్పేసి అనగానే ఇమీడియట్గా అతను ఏం చెప్పాడంటే ఒక అడ్రస్ చెప్పాడు, నువ్వు ఇక్కడికి రా అని చెప్పేసి. అంటే సరే నేను వస్తాను అని చెప్పేసి అన్న తర్వాత మళ్ళీ ఒక 15 నిమిషాలకు ఫోన్ చేసేసి అక్కడికి రాకు నేనే వస్తాను అని చెప్పేసి నేను ఎక్కడికి రావాలో మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను అట్లా ఇక ఆమెను కొంచెం అట్లా చెప్పేస్తుంటే ఇమీడియట్గా మేమేం చేసాము, అదే పోలీస్కి చెప్పమన్నారు కదా ఒకసారి చెప్పండి మనం ట్రేస్ చేస్తారు అని చెప్పేసి అనగానే ఇమీడియట్గా అతను ఎక్కడున్నాడో ఆ ఫోన్ నుంచి ఎక్కడి నుంచి సిగ్నల్స్ వస్తున్నాయని చెప్పేసి తెలుసుకొని పోలీసులు వెళ్ళి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే తీసుకున్న తర్వాత అతని నెంబర్స్ అన్నీ ఎలా చేశాడు అంటే ఒక వెబ్సైట్లోకి వెళ్ళేసి అప్పటి వరకు కొన్ని ఒక 1 or 2 times వరకే ఆ నెంబర్ని మనం యూజ్ చేయడానికి ఉంటుందంట. తర్వాత నెక్స్ట్ నెంబర్ మారిపోతుందంట. అదేంటో నాకు అర్థం కాలేదు. అలా చేసిన తర్వాత ఆ నెంబర్ ఇంకా పనిచేయదు. అది కొన్ని ర్యాండమ్లీ నెంబర్స్ మనం సెలెక్ట్ చేసుకొని చేయడం ఉంటుంది. మనకు ఒక OTP వస్తుంది, దాంతో లాగిన్ అవుతే తెలుస్తుంది. తర్వాత ఆ నెంబర్ అనేది మనకి అసలు మళ్ళీ రాదు, మళ్ళీ కొత్త నెంబర్ అనేది రావడం జరుగుతుంది అని చెప్పేసి చెప్పాడు. చెప్పిన తర్వాత అట్లా నేను చేస్తూ వస్తున్నాను. ఈ రోజు కూడా అలాగే చేశాను. ఆ అమ్మాయి వచ్చి నాకు డబ్బులు ఇస్తుందేమో అని చెప్పేసి అనుకున్నాను, ఇలా పోలీసులను తీసుకొని వస్తుంది అనుకోలేదు అని చెప్పేసి అంటే ఇమీడియట్గా IT act పెట్టేశాము. దాని తర్వాత బెదిరించడం పెట్టాము. తర్వాత నెక్స్ట్ ఆ అమ్మాయిని థ్రెటనింగ్ చేసింది పెట్టేసి కేసులన్నీ ఫైల్ చేయడం జరిగింది. ఇవి కనుక ప్రూవ్ అయ్యి ఒకవేళ పనిష్మెంటబుల్ అయితే మాత్రం ఖచ్చితంగా అతనికి 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుంది. దాంతోపాటు ఆ అమ్మాయి దగ్గర తీసుకున్న డబ్బులు అదేవిధంగా ఇంకా ఫైన్ పడే అవకాశాలు కూడా ఉంటాయి. సో మన యొక్క నిర్లక్ష్యం వల్ల ఇంత ఇంత ప్రమాదం అనేది జరిగే అవకాశం ఉంది. నిజంగానే వాడి దగ్గర డేటా ఉందా అని అంటే మొత్తం క్వశ్చన్ చేస్తే నా దగ్గర ఏమీ లేదు, ఈ నెంబర్ నాకు దొరికింది, అక్కడ అట్టముక్క మీద ఉంది కాబట్టి ఈ పేరు చూస్తే కూడా అమ్మాయి పేరు ఉంది కాబట్టి ఈ అమ్మాయి ఫోన్ నెంబరే అయి ఉంటుందని చెప్పేసి నేను ఒకసారి ట్రై చేసి చూసేసరికి అమ్మాయి ఎత్తింది. నాకు ఆ గొంతు వినిపించంగానే ఇంకా సరే అని చెప్పేసి నేను ఇంకా వీళ్ళైతే కొంచెం ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తే తొందరగా ట్రాప్ అవుతారన్న ఉద్దేశంతో నేను డబ్బులు తీసుకున్నాను, నాకు అవసరం ఉండి తీసుకున్నాను అని చెప్పేసి మొత్తం పోలీసులకు అంతా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది జరిగింది. సో మనం ఎప్పుడైనా సరే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నప్పుడు మీకు ఆ ఆర్డర్ రిసీవ్ చేసుకున్న తర్వాత ఏదైతే స్లిప్ మీద మనకు సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయో దాన్ని ఇమీడియట్గా పూర్తి స్థాయిలో దాన్ని అనేది స్పాయిల్ చేయండి, దాన్ని పూర్తిగా చింపేయండి. లేదు అనుకుంటే దాన్ని మొత్తం కాల్చన్నా వేసేయండి. అంతేగాని అలాగే ఏమవుతుందిలే అని చెప్పేసి మీరు అలా కనుక పడేశారు అంటే ఇమీడియట్గా ఇలా ఎవడో ఒక ఎదవకు దొరికి వాడు కనుక మన లైఫ్లోకి వచ్చి లైఫ్ అంతా డిస్టర్బ్ చేసి ఇబ్బందుల్లో గురి చేసి, ఆవిడ కొంచెం డేర్ చేసింది కాబట్టి నన్ను అప్రోచ్ అయ్యింది, ఇమీడియట్గా పోలీసులకు కేసులు ఫైల్ చేయడం ఇలాంటివన్నీ జరిగినాయి కాబట్టి ఓకే సేఫ్. లేదు అనుకుంటే ఇలాగే అమ్మాయి దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడము, ఇబ్బంది పెట్టడము ఇలాంటివి ఆ అమ్మాయి ఎక్కడ చెప్పుకోలేదు. కాబట్టి దయచేసి ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి కొత్త కొత్త విధానాలలో ఇబ్బందులు పెట్టి డబ్బులు వసూలు చేసి మానసికంగా ఇబ్బంది పెడుతూ చాలా ట్రబుల్స్ చేస్తున్నారు. కొంతమంది బయటికి చెప్పుకొని ధైర్యంగా దాని నుంచి బయటికి రావడం అనేది జరుగుతుంది. కొంతమంది చెప్పుకోలేక సూసైడ్స్ అటెంప్ట్ చేసుకొని చనిపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి. బయటికి రాదు, ఎందుకు చనిపోయారో అకస్మాత్తుగా చనిపోయారు అని చెప్పేసి అంటుంటారు. తీరా ఆరా తీసి అంటే మనకు మీడియాలో ఎంతవరకు వస్తుంది, ఈ బాబు కానివ్వండి పాప కానివ్వండి ఇలా అకస్మాత్తుగా సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది అంటారు. ఎందుకు ఏంది అని మనం ఎంక్వైరీలు పోలీసులు ఎంక్వైరీ చేసి ఇవన్నీ చేస్తే ఇలాంటివి ఆన్లైన్ గేమ్స్ కానివ్వండి, ఇలా థ్రెటనింగ్ కాల్స్ కానివ్వండి, లేదంటే ప్రైవేట్ మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా సోషల్ మీడియాలో పెడతామని బెదిరించడం కానివ్వండి, డబ్బులు డిమాండ్ చేయడం కానివ్వండి, ఇలా లవ్ అనే పేరుతో కానివ్వండి, ఇలాంటి ఇబ్బందులను ఎదుర్కోలేక కొంతమంది మానసికంగా అలాంటివి అంటే లైఫ్ అనేది క్విట్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి అప్రమత్తంగా ఉండండి. మీరు ఏదైనా ఆర్డర్ పెట్టుకుంటే మాత్రం మీ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ లేకుండా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. లేకపోతే అనవసరంగా ఇబ్బందులలో పడే అవకాశాలు ఉంటాయి. సో జాగ్రత్త. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.